శ్రీ గురుభ్యో నమః. ప్రియ ఆత్మస్వరూపులైన యావన్ మందికి హృదయపూర్వక ద్వాదశి వందనములు తెలియచేస్తూ, గ్రూపు అడ్మిన్లకు, గ్రూపులో ఉన్నటువంటి యావన్ మంది భక్తజనులకు హృదయపూర్వక నమస్కారములు అర్పిస్తూ, భగవద్గీతని పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల ఒక్క శ్లోకమును అందరము గురుదేవుని దయ వలన సంపూర్ణము చేసుకున్నాం. అందరి యొక్క ఆదర అభిమానములతో ఆ కార్యక్రమం దిగ్విజయం అయినది గీత మహాయజ్ఞం. అదే విధముగా తదుపరి ఏ గ్రంథాన్ని ఏ విషయాన్ని తెలియచేస్తారు అని కొద్దిమంది భక్తులు ఫోన్ ద్వారా అడిగినందువలన గురు మహనీయులైనటువంటి గురోత్తములు కూడా ఫోన్ ద్వారా ఏదైనా ఒక విషయాన్ని తెలియచేస్తూ ఉండండి నాయన అని శాసించినందువలన మళ్ళీ గురు ఒక ఆజ్ఞగా భావించి గురు గీతని ప్రారంభించాలి అనుకున్నాము. ఈ యొక్క గురుగీతని ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఐదు రోజున ప్రారంభించాలి అనుకుంటూ ఉన్నాం. సుజ్ఞాన దీపమను గురు గీతలు శ్రీమద్ పీల్కాన శంకరరావు గారు భావపరిచినటువంటి ఈ యొక్క గ్రంథాన్ని అందరి ముందు ఉంచుతూ ఉన్నాను. దయచేసి అందరూ కూడా ఈ యొక్క బాలుని మాటలుగా భావించి గురు గీతని సాక్షాత్ గురు పరమాత్మ గీతగా భావించి విని అందులో ఉన్నటువంటి మర్మ ధర్మాలని గ్రహించి తెలియని దోషములు ఏమైనా దొల్లితే సరిదిద్ది నాకు ఫోను ద్వారా తెలియచేసి ఈ కార్యక్రమం దిగ్విజయం చేయవలసినదిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. జై గురుదేవ. సర్వం సద్గురు పాదార్పణమస్తు.